టీవీ ప్రేక్షకులకు నమస్తే. ఒకసారి NATO గురించి చూద్దాం. ఎందుకంటే NATO ఇప్పటికీ డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంది, డెబ్బై ఐదేళ్ళు పూర్తి అయిపోయింది. అసలు ఏంటి ఈ NATO, ఏంటి దీని కథ ఏందో చూద్దాం. ఎందుకంటే దీని మీద క్వశ్చన్లు కూడా చాలా వస్తుంటాయి. జనరల్గా చాలా అంశం తెలుసుకోవాలి అసలు NATO ఏంది. ఒక విధంగా ప్రపంచంలో ఒక దేశం మధ్య ఇంకో దేశం మధ్య ఏదైనా ఘర్షణలు, యుద్ధ వాతావరణం నెలకొంటే వాటి మధ్య ఆయా దేశాలకు సంబంధించి ఇన్వాల్వ్మెంట్ అనేది యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ చూసుకుంటుంది, ఐక్యరాజ్య సమితి చూసుకుంటుంది. మరి ఈ NATO ఏంది అంటే ఇది కూడా ఒక కూటమి అన్నట్టు. ఏ కూటమి, ఎక్కడ కూటమి, ఎవరు కూటమి అనేది ఒకసారి చూస్తే North Atlantic Treaty Organization NATO అంటే, ఈ నార్త్ అట్లాంటిక్ అంటే నా ఉత్తర అట్లాంటిక్ సముద్ర మహాసముద్రం చుట్టూన్నట్టు దేశాలు ముప్పై రెండు దేశాలు కలిపి ఒక కూటమి ఏర్పడ్డాయి. గతంలో ఇవి పన్నెండు దేశాలతో ఏర్పడ్డాయి. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఒకప్పుడుగో చూడొచ్చు, ఇక్కడ పన్నెండు దేశాలతో కూటమి ఏర్పడ్డది. ఆ తర్వాత ఇప్పుడు ఎంతకు చేరుకున్నాయంటే ముప్పై రెండు ముప్పై రెండు దేశాలకు అయినాయి. ఇప్పుడు ఎన్ని అయినాయి అంటే ముప్పై రెండు దేశాలు అయినాయి. అసలు ఏంటి ఈ NATO అనేది ఎక్కడ ప్రాంతంలో ఉందనేది ఒకసారి చూస్తే ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ ఇదేంది, ఇది నార్త్ అట్లాంటిక్ నార్త్ అట్లాంటిక్ చుట్టూన్నట్టుగా దేశాలు. ఇది నార్త్ అట్లాంటిక్ మహాసముద్రం, ఇది నార్త్ అట్లాంటిక్ మహాసముద్రం. ఈ మహాసముద్రం చుట్టూన్నట్టుగా ఇది యుఎస్ఏ, ఇది కెనడా, ఇది యూకే, ఫ్రాన్సు, స్పెయిను, జర్మనీ, ఇవన్నీ నార్వే కావచ్చు, స్వీడన్ కావచ్చు. ఈ నార్త్ అట్లాంటిక్ సముద్రం చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నీ ఇందులో ఒక కూటమిగా ఏర్పడ్డాయి. ఆ కూటమిగా ఏర్పడి ఈ విధంగా ఎప్పుడు ఏర్పడ్డది ఇదంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ నాలుగున ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ నాలుగున ఏర్పడ్డాయి, ఒక కూటమిగా ఏర్పడ్డాయి. అప్పుడు ఏర్పడ్డప్పుడు పన్నెండు దేశాలతో NATO అవతరిస్తే ఇప్పుడు ముప్పై రెండు దేశాలు అయినాయి. అప్పుడు పన్నెండు దేశాలు అయితే ఇప్పుడు ముప్పై రెండు దేశాలు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ నాలుగున ఏర్పడింది ఈ కూటమి. ఎందుకంటే ఇది ఒక ఆర్మీ అలయన్స్ అన్నట్టు. ఈ దేశాల నార్త్ అట్లాంటిక్ చుట్టూ ఏదైనా చిన్న సమస్య, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఆ జిల్లా ఆ దేశాలన్నిటికీ ఏ చిన్న ఇబ్బంది అయినా ఆ దేశాలతో పా ఆ దేశాలకు మిగతా ఏ దేశంతోటైనా యుద్ధ సమయంలో కావచ్చు, స్వేచ్ఛ కావచ్చు, వీళ్ళ లక్ష్యం ఏంటంటే స్వేచ్ఛ కావచ్చు, ప్రజాస్వామ్య, న్యాయపాలన సంరక్షణకు కట్టుబడి ఉండాలంటూ NATO చెప్పుకొచ్చింది. స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, న్యాయపాలన కోసం ఏదైనా థ్రెట్టు ఏదైనా దేశంతో ఈ కూటమి ఉన్నట్టుగా దేశాలకు థ్రెట్ ఉంటే ఈ ముప్పై రెండు దేశాలు ఈ కూటమిలో ఉన్న దేశాలన్నీ పోయి వాళ్ళ మీద పడి వాళ్ళని ఇబ్బంది పెడతాయి అన్నట్టు. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఉక్రెయిన్కు ఈ నాటోలో సభ్యత్వం ఇస్తామని అమెరికా చెప్పింది.
వెంటనే విత్ ఇన్ the మినిట్స్లో రష్యా రెస్పాండ్ అయింది. ఎందుకంటే ఈ రష్యా పక్కనే ఉంటుంది ఉక్రెయిన్. ఏ నకరాలు చేస్తున్నారా? మా పక్కన వచ్చేసి ఉక్రెయిన్కు మీరు నాటోలు చేర్చుకొని మా మీద యుద్ధం చేయడానికి, మమ్మల్ని దెబ్బతీయటానికి, దొంగ దెబ్బతీయటానికి ప్రణాళికలు రూపొందిస్తారా? నకరాలు చేస్తే తాట తీస్తాం, తోలు తీస్తాం అంటూ ఈ విధంగా రష్యా రెస్పాండ్ అయింది. అయినప్పటికీ అమెరికా మేము ఎట్టి పరిస్థితుల్లో ఉక్రెయిన్కు నాటోలో చేర్చుకుంటామంటే ఎమ్మటే రష్యా ఏకంగా యుద్ధం ప్రకటించి పారేసింది. దేని మీద? ఉక్రెయిన్ మీద. ఈ విధంగా ఇప్పుడు రెండేళ్ల నుంచి యుద్ధం కొనసాగుతుంది. ఉక్రెయిన్కు రష్యా మధ్య కో భీకర యుద్ధం కొనసాగుతుంది. దీంతో ఇట్లాంటి యుద్ధాల్లో ఇప్పుడు భీకర యుద్ధం కొనసాగుతుంది. మరి ఉక్రెయిన్కి ఎవరు సపోర్ట్ ఉన్నారంటే ఇదే NATO. NATO and America support ఉంది. లేకపోతే చిన్న దేశం అంత పెద్ద రష్యా మీద పోరాడేంత దమ్ముందా దానికి ఉక్రెయిన్కి? అదంతా దాని బిసాదంతా, దాని బతికెంత? చిన్న దేశము రష్యా మీద ఈ రెండేళ్ల సంది పోరాడుతుందంటే వాళ్ళకి ఆయుధాలు కావచ్చు, ఫుడ్ కావచ్చు, సామాగ్రి, యుద్ధ సామాగ్రి ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? NATO దేశాలకి వెళ్ళి వస్తుంది అన్నట్టు. NATO దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి అందులో. ఈ విధంగా ఆ NATO దేశాల్లో ఏ దేశంకైనా వేరే దేశంతో ఏదన్నా ఆర్మీ విషయంలో కావచ్చు, యుద్ధాల విషయంలో ఏదన్నా ఇబ్బందులు వస్తే ఇవన్నీ వాళ్తాయి అన్నట్టు. ఈ ముప్పై రెండు దేశాలు వాళ్తాయి. అయితే రీసెంట్లీ ఈ యుద్ధం మొదలైనాక కూడా రెండు దేశాలు అందులో చేరినాయి ఈ నాటోలో. ఎందుకంటే నాటోలో చేరితే ఏంటంటే మాకు కూడా మేము కూడా సేఫ్ జోన్లో ఉంటాం అన్నట్టు. ఏదైనా యుద్ధం వస్తే కాస్త అమెరికా కావచ్చు, కెనడా కావచ్చు, యూకే కావచ్చు, ఇట్లాంటి దేశాలతోటి సపోర్ట్ ఉంటుంది, ఆర్థికంగా ఉన్నట్టు దేశాలతోటి అంటూ ఈ విధంగా చేరినాయి. రెండు వేల ఇరవై మూడులో ఫిన్లాండ్ చేరింది. రెండు వేల ఇరవై మూడులో ఫిన్లాండ్ అనే దేశం చేరింది. ఫిన్లాండ్ ఫిన్లాండ్ చేరింది. ఎందులో? నాటోలో చేరింది ఫిన్లాండ్ రెండు వేల ఇరవై మూడులో. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగిందంటే స్వీడన్ చేరింది. స్వీడన్ స్వీడన్ ఇది స్వీడన్ చేరింది. అయితే ఈ ఫిన్లాండ్ వచ్చేసి ముప్పై ఒకటో దేశంగా చేరితే ఈ స్వీడన్ వచ్చేసి ముప్పై రెండో దేశంగా చేరింది. ఫిన్లాండ్ ముప్పై ఒకటో దేశం, స్వీడన్ ముప్పై రెండో దేశంగా చేరింది, నాటోలో చేరిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు ఈ NATO రెండు వందల సైనిక సంఘర్షణలు చేపట్టింది. రెండు వందల సైనిక సంఘర్షణలు చేపడితే ఐక్యరాజ్య సమితి మారత మాదిరిగానే ఈ నాటోకు కూడా ఎవరు ఉంటారంటే సెక్రటరీ జనరల్ ఉంటాడు. మరి ఎవరు ఇప్పుడు సెక్రటరీ జనరల్ దేనికి నాటోకు అంటే ఎన్స్ స్టోలెన్బర్గ్. ఎవరు ఆయన అంటే ఎన్స్ స్టోలెన్బర్గ్. ఎవరు ఇప్పుడు నాటోకు సెక్రటరీ జనరల్ ఎవరంటే ఎన్స్ స్టోలెన్బర్గ్. ఎన్స్ స్టోలెన్బర్గ్. ఈ ఎన్స్ స్టోలెన్బర్గ్ మొన్న జరిగినటువంటి ఒక బ్రసెల్స్లో జరిగింది. ఏది? డెబ్బై ఐదో వార్షికోత్సవం జరిగింది. ఆ ఆ డెబ్బై ఐదో వార్షికోత్సవంలో పాల్గొన్నటువంటి ఒక దేశం పాల్గొన్నటువంటి ఒక ఆ మీటింగ్లో ఈ సెక్రటరీ జనరల్ ఎన్స్ స్టోలెన్బర్గ్ ఆ సమావేశాల్లో పాల్గొని ఏం చెప్పారు ఆయన? ఇక మీదట NATO చాలా డిసిప్లిన్గా ఉంటుంది. డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంది. ఇక నుంచి కూడా ఈ ముప్పై రెండు దేశాలకు సంబంధించిన సైనిక విషయంలో కావచ్చు, రక్షణ విషయంలో కావచ్చు ముందుంటుంది. స్వేచ్ఛ కావచ్చు, దాంతోపాటు ఇలాంటి ప్రజాస్వామ్యం న్యాయపాలన విషయంలో మేము ముందుంటామంటూ చెప్పుకొచ్చిందని చెప్పుకోవచ్చు. దీంతో ఈ విధంగా NATO దేశాలు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా NATO దేశాలు ఒకసారి చూస్తే ఇవి సుమారు ఈ చుట్టుపక్కల కూడా వంద వంద కోట్ల జనాభా ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ దేశాల చుట్టూ ఇందులో ఈ యుఎస్ఏ కావచ్చు, అందులో కావచ్చు, వాటన్నిటిలో కూడా వంద కోట్ల జనాభా ఉంటుంది. వంద కోట్ల జనాభాకు ఒక కూటమిగా NATO ఏర్పడింది చెప్పుకోవచ్చు. అయితే ఈ NATO విషయంలో కొన్ని తప్పిదాలు కూడా జరిగినాయి. ఏంటి అంటే ఇరాకు కావచ్చు, సిరియా కావచ్చు, లిబియా, ఆఫ్ఘనిస్తాన్ ఈ దేశాల యుద్ధాల్లో ఐక్యరాజ్యసమితి నిబంధనలకు విరుద్ధంగా తలదూర్చింది. తన సభ్యదేశాల భద్రతకు ఎలాంటి ముప్పు లేకపోయినా శాంతి భద్రరక్షణ పేరుతోటి యుద్ధాలకు తెగబడింది NATO అని చెప్పుకోవచ్చు. యుద్ధాలకు దిగింది NATO అని చెప్పుకోవచ్చు. దీంతో ఈ విధంగా యుద్ధం చేసింది. అంతేకాకుండా రష్యా అభ్యంతరం ఆ అభ్యంతరాలను కాదని ఉక్రెయిన్ చేర్చుకునే ప్రయత్నం చేయడంతో ఇప్పుడు ఉక్రెయిన్ మధ్యలో రష్యా మధ్యలో భీకర యుద్ధం కొనసాగుతుంది. మరి NATO ఏం చేస్తుందంటే NATO పక్క యుద్ధం చేస్తుంది ఉక్రెయిన్ పక్క నుండి. ఈ విధంగా NATO ఉక్రెయిన్ పక్కన ఉండేది, రష్యా అటు పక్క నుంచి యుద్ధం చేస్తుంది. మరి NATO ఏంది ఎందుకు పుట్టాల్సి వచ్చిందంటే, అసలు ఈ నార్త్ అట్లాంటిక్ ఈ ట్రీటీ ఆర్గనైజేషన్ అసలు ఎందుకు పుట్టాల్సి వచ్చిందంటే ఈ దేశాలకు, ఈ చుట్టూ నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఈ చుట్టుపక్కల ఉన్నట్టుగా దేశాలకు సైనిక రక్షణ కోసం. ఇగో ఇది రష్యా, మనం ఒకసారి చూసుకుంటే ఇది రష్యా. ఈ రష్యా ఏంటంటే రష్యాతోటి మాకు ప్రమాదం ఉంటుందని ఈ ఏమంటారు యూరోప్లో ఉన్నటువంటి దేశాలు భావించినాయి. దీంతో ఈ రష్యాకు ఇక్కడ ఉన్నటువంటి అమెరికాకు మధ్యలో కోల్డ్ వార్ కొనసాగుతుంది, ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతుంది ఈ రష్యాకు ఈ అమెరికాకు. ఎందుకంటే వాళ్ళు ప్రపంచంలో మేమే బాగా అగ్రరాజ్యంగా ఉండాలంటూ అటు రష్యా, అగ్రరాజ్యంగా ఉండాలంటూ ఎదగాలంటూ ఇటు అమెరికా రెండు ప్రయత్నాలు చేసినాయి. ఎప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఈ రెండు దేశాల మధ్యలో కోల్డ్ వార్ కొనసాగుతుంటే కొన్ని కూటమిలేనో అమెరికా వైపు నిలబడ్డాయి, మరికొన్ని దేశాలేమో రష్యా వైపు నిలబడ్డాయి. రష్యా కూడా వాళ్ళు NATO ఏర్పాటు చేసుకుంటే వీళ్ళు కూడా కూటమి ఏర్పాటు చేసుకున్నారు. ఏంటిదంటే ఆ కూటమి వార్సా కూటమి. ఈ వార్సా కూటమి ఏర్పాటు చేసుకొని నాటోకు ప్రత్యామ్నాయంగా ఎదగాలని చూస్తుంది ఎవరు? రష్యా. ఇప్పుడు దీంతో ఇటు రష్యా అటు అమెరికా మధ్యలో పెద్ద ఒక యుద్ధం జరుగుతుంది. అదే యుద్ధం ఉక్రెయిన్ అండ్ రష్యా వారని వారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఏర్పడ్డటువంటి NATO పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ నాలుగున ఏర్పడిన NATO డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా వార్తల్లోకి వచ్చింది కాబట్టి దాని గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఇప్పటివరకు ఎన్ని దేశాలు ఉన్నాయి? ముప్పై రెండు దేశాలు ఉన్నాయి. ఇప్పటివరకు రెండు సుమారు రెండు వందల యుద్ధాలు చేపట్టింది. అందులో ఇరాక్ కావచ్చు, సిరియా కావచ్చు, లీబియా, ఆఫ్ఘనిస్తాన్ ఈ దేశాల మీద యుద్ధం జరిగింది. తాజాగా రష్యా ఉక్రెయిన్ మధ్యలో యుద్ధాలు కొనసాగుతున్నాయి. ఉక్రెయిన్ తరఫున NATO సైన్యాలు పోరాడుతుంటే రష్యా తరఫున రష్యా సైన్యాలు పోరాడుతున్నాయి. ఇది నాటోకు సంబంధించినట్టుగా ముఖ్యాంశాలు. Thank you.